జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలం నాగునూరు, లచ్చక్కపేట గ్రామాల వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను బీజేపీ నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి సందర్శించారు. అనంతరం బీజేపీ నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ యుద్ధ ప్రాతిపాదికన ధాన్యం కొనుగోలు పూర్తి చేసి కొనుగోలు చేసిన ధాన్యాన్ని ఎలాంటి కటింగ్లు లేకుండా మిల్లర్లకు రైతులను అటాచ్ చేయకుండా తూకం వేసిన తర్వాత కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు బాధ్యత తీసుకుని ధాన్యం బస్తాలను మిల్లర్లకు వెంట వెంటనే చేరవేసి రైతులను గట్టెక్కించే ప్రయత్నం చేయాలని, ఒకవేళ లారీల కొరత ఉంటే ప్రతి గింజని ప్రభుత్వం కొనుగోలు చేసి ఎక్కడికక్కడే నిల్వ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అంటే రైతులు ఆగింది. ఈ వడ్డీ ఇంట్రెస్ట్ రేటు కూడా ఎక్కువ వేసుకున్నారు. కాబట్టి రైతులందరినీ ఇలా మహిళా రైతులకు ఫోన్లు చేసి మానసికంగా ఇబ్బంది పెడతారు.
మానసికంగా బాగా
ఆ రికవర్ చేయాలంటే మేడం మీరు చెప్పింది
యాభై సార్లు చేస్తారా మేడం రోజుకి ఫోన్?
ఉన్నాం మేడం. కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది మేడం, ఇంట్రెస్ట్ మాఫీ మాకు వస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సెవెన్ పర్సెంట్ ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రజావాణిలో రైతుల సమస్యలపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో లక్ష రూపాయల రుణాన్ని ఏకకాలంలో మాఫీ చేస్తా అని రైతులకు హామీ ఇచ్చి ఇప్పటి వరకు కూడా ఆ హామీని నెరవేర్చకపోగా గత అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా మేము రుణమాఫీని ఈసారి చేస్తాం, బడ్జెట్ కేటాయించినాం, ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామనుడుతో రైతులందరూ కూడా బ్యాంకుకు వెళ్ళి రెన్యువల్ చే చేసుకోలేదు.
చేతి పెట్టు వెనుక. టెన్షన్ తీసుకో.
దాని కారణంగా బ్యాంకర్లందరూ కూడా రైతులకు ఫోన్ చేసి మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆ ఫీల్డ్ ఆఫీసర్లు ఇంటికి వచ్చి రైతులందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు.